హలో అండి, శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ నవరాత్రుల టైంలో మనం ఇంట్లో పూజలు అయితే చేస్తూ ఉంటాము, గుడికి వెళ్ళి పూజ చేస్తూ ఉంటామండి. ఈ టైంలో ఏంటంటే మనం ఇంట్లో అంటే గుడికి వెళ్ళలేని వారు ఇంట్లోనే పూజ చేసుకునే వాళ్ళు, అంటే అమ్మవారి విగ్రహం ఉంటే అమ్మవారి విగ్రహానికి పూజ అంటే మనం ఇప్పుడు దేవీ నవరాత్రుల టైంలోనే కాదండి, మనం ఏ పూజ చేసుకున్నా దేవుడికి అక్షింతలు అనేది ఈ విధంగా కలుపుకున్నట్లయితే చాలా చాలా మంచిది. మెయిన్ వచ్చేసి అమ్మవారికి అయితే చాలా చాలా ఇష్టం అండి. ఎందుకంటే అక్షింతల్లో కొద్దిగా పచ్చకర్పూరం అనేది వేసుకొని, కొద్దిగా కుంకుమ అనేది వేసుకొని, దాంట్లో కొద్దిగా నెయ్యి అనేది వేసుకొని అమ్మవారికి అంటే పూజ చేసినట్లయితే ఆ అమ్మవారి కటాక్షం అనేది మనకి ఎల్లవేళలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అక్షింతలు చాలామంది కలుపుతూ ఉంటారు. అంటే కలిపేటప్పుడు అంటే కొద్దిగా బూజులా పట్టేసి పోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా అక్షింతలు కలుపుకున్న చాలా రోజులు ఉంటాయండి, నెల రోజులకు పైగా ఉంటాయి. ఈ విధంగా కలుపుకున్నట్లయితే కొద్దిగా నెయ్యి వేసుకొని కొద్దిగా పచ్చకర్పూరాన్ని మనం వేసుకొని, అంటే కర్పూరానికి పచ్చకర్పూరానికి చాలా తేడా ఉందండి. పచ్చకర్పూరం అంటే చిన్న చిన్న బిళ్ళల్లాగా ఉంటాయి. ఇది కూడా చాలా అంటే మార్కెట్లో పచ్చకర్పూరానికి హై రేట్ అయితే ఉందండి. నాకు చాలా ఎక్కువ రేట్ అయితే చెప్పారు. నేను తెచ్చుకునేది ట్వంటీ రూపీస్ అయితే తెచ్చుకున్నానండి. అది కూడా ఒక నాలుగే నాలుగు బిళ్ళలు అయితే అంటే చిన్న ముక్కల్లాంటివి అయితే ఇచ్చారండి. అయితే ఈ విధంగా అక్షింతలు అనేది కలుపుకున్నట్లయితే కలుపుకొని అమ్మవారికి శుక్రవారం పూట పూజ చేసినా లేకపోతే ఈ నవరాత్రుల టైంలో అమ్మవారికి పూజ చేసినట్లయితే మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. అమ్మవారికి కూడా చాలా ఇష్టం అండి. అయితే పచ్చకర్పూరంతో అమ్మవారికి చేసినట్లయితే ఆ అమ్మవారు మనకి.